హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అలసంద గారెలండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయండి. పైకి కొంచెం క్రిస్పీగా ఉంటాయి, లోపల మాత్రం సాఫ్ట్గా చాలా చాలా రుచిగా ఉంటాయండి. మరి టేస్టీ అయినటువంటి ఈ అలసంద గారెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఓకే అండి, ఈ అలసంద గారెల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ వరకు అయితే అలసందలు తీసుకున్నానండి. వీటిని బొబ్బర్లు అని కూడా అంటారు కదా, ఇవి వచ్చేసి మన గార్డెన్లో పండినవేనండి ఆర్గానిక్గా. ఇప్పుడు ఈ బొబ్బర్లలోనికి సరిపడా వాటర్ని అయితే పోసుకొని శుభ్రంగా 1-2 సార్లు కడిగి తీసుకొచ్చిన తర్వాత మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని 4 to 5 hours లేదంటే ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకోండి. 5 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా అయితే నానిపోయే చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇలా నానినటువంటి బొబ్బర్లని వాటర్ అనేవి రాకుండా వీటన్నిటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోనికి అయితే వేసేసుకోండి. ఇలాగా బొబ్బర్లన్నిటిని కూడా జార్లోనికి అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలాగ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి 2 వేస్తున్నానండి, మీరు మీ స్పైసీ తగినట్లుగా వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని, అలాగే ఇందులో మీరు కావాలంటే అల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. అలాగే ఇప్పుడు ఇందులో రుచి తగిన ఉప్పుని వేసుకొని వాటర్ అనేవి వేయకుండా ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చాగా ఉండే విధంగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి మిశ్రమాన్ని అంతా కూడా ఒక బౌల్లోనికి అయితే వేసేసుకొని ఇప్పుడు చేతులకు తడి చేసుకుంటూ కొంచెం కొంచెంగా ఈ పిండి ముద్దని చేతిలోనికి తీసుకొని చేతిలో కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్ మీద లేదంటే మనకి అరిటాకు మీద కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇలాగ చేయి మీదే చేసేస్తున్నాను. ఇలా కొంచెం పిండి ముద్దని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసి ఇలాగ బటన్ వేలతోటి మన రౌండ్ షేప్ వచ్చేలా చేసి మధ్యలో ఇలాగ హోల్ పెట్టామంటే చక్కగా ఇలాగ గారి షేప్ అనేది వస్తుందండి. ఇప్పుడు బాగా కాగినటువంటి ఆయిల్లోనికి స్టవ్ మంటని మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోనికి ఈ ప్యాన్లో పట్టిన అన్ని గారెల్ని వేసుకున్న తర్వాత కొంచెం ఒక నిమిషం పాటు వేగిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలనిచ్చి తీసుకున్నామంటే మనకి అలసంద బొబ్బర్లతోటి గారెలు రెడీ. ఓకే అండి, చూసారు కదా, ఇదే విధంగా మిగిలినటువంటి పిండి మిశ్రమంతో కూడా గారెల్ని ప్రిపేర్ చేసి తీసుకోవటమే. ఓకే అండి, చూసారు కదా అలసంద గారెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో, టేస్ట్ చాలా బాగుందండి. వీటిని చికెన్ కర్రీతో తిన్నా కానీ చట్నీస్తో తిన్నా కానీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ అలసంద గారెల వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.